Shalem అన్నకి ఏ కూర అంటే ఇష్టం? ఆడపిల్లలకి పాపం మాకు నైపుణ్యం అంతా కూరలోనే ఉంటుంది కదా. Shalem అన్నకి ఏ కూర అంటే ఇష్టం? స్వీట్స్లో Shalem అన్నకి ఏదంటే ఇష్టం? అలాగా నన్ను ప్రేమించే నా ఆత్మీయ బిడ్డలు నా ఇష్టాయిష్టాలు తెలుసుకోవటానికి ఇష్టపడతారు. ఒక మనిషిగా నేనే ఆనందపడితే ఆయనను ప్రేమిస్తూ ఆయన గుణగణాలని, ఆయన వ్యక్తిత్వ సౌందర్యాన్ని, ఆయన ఆలోచన విధానాన్ని, ఆయన కదలికల్ని మనం ధ్యానిస్తున్నప్పుడు, వాటిని పరిశీలిస్తున్నప్పుడు ఎంత సంతోషపడతాడో తెలుసా? ఎందుకంటే నా ప్రభు గంపెడు ఆశతో ఎదురు చూస్తున్నాడంట అక్కడ. ఏమన్నా తెలుసా? వివేకము కలిగి నన్ను వెతుకువారు ఎవరైనా ఉన్నారా అని చూస్తున్నాడంట. 53వ కీర్తన 2వ వచనం. వివేకము కలిగి నన్ను వెతుకువారు ఎవరైనా కలరేమో అని దేవుడు ఆకాశం నుండి నరులను పరిశీలించెను అని రాస్తుంది. ఎంత ఆశతో చూస్తున్నారో తెలుసు, ఎవరన్నా నన్ను వెతుకుతారా? చాలామంది ఆయన దగ్గర సమస్యలకు పరిష్కారాలు వెతుకుతారు, స్వస్థత వెతుకుతారు, ఆరోగ్యాన్ని వెతుకుతారు, ఆయుష్ను వెతుకుతారు, ఇహ సంబంధమైన వాటిలో ఉన్న అనేక సంగతులు వెతుకుతారు ఆయన దగ్గరకు వచ్చి. కానీ ఆయన ఏమి అంటున్నాడో తెలుసా? నన్ను వెతికే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? నన్ను నన్నుగా వెతికే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని. చూడు ఒకసారి ఆ వచనం చదువు.
వివేకము కలిగి దేవుని వెదకువారు కలరేమో అని దేవుడు ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను.
ఒకప్పుడు దేవుని దగ్గర అనేక సంగతులకు పరిష్కారాలు అడిగాడు దావీదు. ఒకప్పుడు దేవుని దగ్గర అనేక సంగతులకు పరిష్కారాలు అడిగాడు. ఫలానా దాని మీద యుద్ధానికి పోదునా అని దేవుని దగ్గరికి వెళ్ళాడు. నా శత్రువులు నన్ను తరుముతున్నారు, నన్ను కాపాడవా అని దేవుని దగ్గరికి వెళ్ళాడు. అలా రకరకాల సమస్యల మీద దేవుని దగ్గరికి వెళ్ళాడు. నన్ను క్షమించవా అని క్షమాపణ కోరి వెళ్ళాడు. రకరకాల కారణాల చేత దేవుని పాదాల దగ్గరికి వెళ్ళాడు. ఆ వెళ్ళినవన్నీ కీర్తనల్లో ఉన్నాయి. కానీ ఒక దశలోకి వచ్చేటప్పటికి దావీదు అవేవి అడగల. యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని దాన్ని పొందవలనని నేను ఎంతో ఆరాటపడుతున్నాను అన్నాడు. చూడండి ఒకసారి కీర్తనల గ్రంథము
27వ కీర్తన 4వ వచనం.
చదువు నాన్న.
యెహోవా
27వ కీర్తన 4వ వచనం చదువు.
యొద్ద ఒక్క వరము అడిగి తిని, దానిని నేను వెదకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను.
అదుగో ఇక్కడ వెండి బంగారాల ప్రస్తావన కానీ, రాజ్యము కిరీటం కీర్తి కాంక్షలు కానీ, భోగాలు కానీ ఏమీ లేవు ఇక్కడ. యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని దానిని నేను వెతకుచున్నాను అన్నాడు.
దాన్ని వెతుకుతున్నాను అన్నాడు. మగ్దలేన నా ప్రభువుని వెతికింది. దావీదు ఏదో వెతుకుతున్నాడంట, ఒక వరం అడిగాడంట, దాన్ని వెతుకుతున్నాడంట. ఏంటిదో అది? యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను. ఏం దావీదు, అర డజన్ మంది భార్యలు చేసుకున్నావుగా, ఇంకో డజన్ ఎతకపోయావా? నాకు వద్దురా బాబు. రాజ్యకాంక్ష లేదా? శత్రువుల ప్రాణాన్ని అడగకపోయావా? నాకు వద్దురా బాబు. వెండి బంగారాలు అడగకపోయావా? నాకు వద్దురా బాబు. భూ సంబంధమైన భోగాలు చాలా ఉన్నాయి విలాసాలు అడగకపోయావా? నాకు వద్దురా బాబు. ఏంది దావీదు, అందరు నీలాగా బతకాలని కోరుకుంటారు అయితే రాజులయ్యే, అన్ని భోగాలు అనుభవించాలని కోరుకుంటారు అయితే నువ్వేంది దేవుడు అంటున్నావు అంటే, నేను అలానే అనుకున్నాను రా, రాజును అయ్యాక అర్థమైంది నాకు, ఇదంతా ఒట్టిదేనని బూడిదేనని, ఉన్నదంతా ఆయన దగ్గరే ఉందిరా,
బూడిదేనని ఉన్నదంతా ఆయన దగ్గరే ఉందిరా, ఆయన దగ్గరే ఉంది.
ఉన్నదంతా నా ప్రభు దగ్గరే ఉంది.
ఉన్నదంతా నా ప్రభు దగ్గరే ఉంది.
నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవు.
నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవు, నిత్య సుఖములు కలవు.
అందుకే ఆయన ప్రసన్నతని చూడటానికి, ఆయన సన్నిధిలో ధ్యానించడానికి నా జీవిత కాలమంతా ఆయన మందిరంలోనే నేను నివసించాలని నేను ఆరాటపడుతున్నాను, నేను అదే వెతుకుతున్నాను అన్నాడు.
అందుకే ఆయన ప్రసన్నతని చూడటానికి.
ఇప్పటివరకు మీరు దేవుని పాదాల దగ్గరికి వెళ్ళి రకరకాలు వెతికారు. ఈరోజు అడుగుతున్నాను, మగ్దలేన వెతికినట్టు ఏం కావాలమ్మా నీకు, ఎవరిని వెతుకుతున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు అంటే యేసు కోసం ఏడుస్తున్నాను, యేసును వెతుకుతున్నాను అనగలవా? దావీదు ఏం వెతుకుతున్నావు? నేనా నా దేవుని ప్రసన్నతని వెతుకుతున్నాను, నా దేవుని ఆలయంలో ధ్యానించాలనుకుంటున్నాను, ఆయన సన్నిధిలో తుది శ్వాస విడిచేంత వరకు ఉండిపోవాలనుకుంటున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మరి నువ్వేం అడుగుతున్నావు దేవుని ముందు? బాధలు, ఇబ్బందులు, ఇరుకులు, సమస్యలు, కష్టాలు, కన్నీళ్ళు అడుగు, తప్పులేదు. నువ్వు అడిగినా తీరుస్తాడు, అడగకపోయినా తీరుస్తాడు. అడగాల్సింది అడిగితే ఏంటంటే ఆయన సన్నిధి. ఎందుకు వచ్చావు నువ్వు? నీకోసమే వచ్చావు ప్రభువా. ఎవరు కావాలి నీకు? నువ్వే కావాలి. నేను కావాలా? నేను ఇచ్చేయి కావాలా? ఇచ్చేయొద్దు ప్రభువా, నువ్వేమి ఇవ్వకపోయినా పర్వాలా, నిన్ను చూడాలి, నిన్ను తాకాలి, నీ పాదాలు స్పర్శించాలి, నీ పాదాలు ముద్దాడాలి, నీ సన్నిధి అనుభవించాలి, నీ ప్రసన్నతను చూడాలి.
నాకు నువ్వంటే ఇష్టం అని ఎప్పుడైనా ఏనాడైనా దేవుని ముందుకెళ్ళి నువ్వు అడిగితే ధన్యురాలివి, ధన్యుడివి. ఒకవేళ ఇప్పటివరకు నీకు అలవాటు లేకపోతే ఇక నుంచి నువ్వు అలా అడగటం నేర్చుకో. ఆయన సన్నిధిని ఆకర్షించటం నేర్చుకో, ఆయన ఆహ్వానించటం నేర్చుకో, ఆయనతో కూర్చోవటం నేర్చుకో, ఆయనతో సంభాషించడం నేర్చుకో, ఆయనతో సహవసించడం నేర్చుకో. ఎందుకంటే ఆయన ఆకాశము నుండి పరిశీలిస్తున్నాడట, అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని. ఒకవేళ నువ్వు అలా ఉన్నట్టయితే నేను చెప్తున్నా, నువ్వు ఒక మరో దావీదువే అవుతావు నువ్వు. హల్లెలూయా. అట్లా ఉంటే నువ్వు ఒక మగ్దలేనవే అవుతావు మళ్ళీ నువ్వు. దేవునికి మహిమ కలుగును గాక. ఇక నువ్వు అంతంత మాత్రంగా ఉండవు, అంతంత మాత్రంగా ఉండవు. రైట్. ఇప్పుడు రెండు విషయాలు మీకు నేర్పాను అనుకుంటున్నాను. మొట్టమొదటిది, యేసును వెతకాలి, యేసు కోసం ఏడవాలి, అంటే ఆయన సన్నిధి కోసం. రెండవది, ఆయన ఆలయంలో ఆయన ప్రసన్నత కొరకు ధ్యానించుట కొరకు. మీకు ఒక మాట చెప్తాను నేను. దేవుడు బైబిల్లో మాట రాయించాడు. నేను చెప్పే మాటలు ఏమైనా అనవసరంగా అనిపిస్తున్నాయా మీకు? ఏమన్నా ఇబ్బందిగా అనిపిస్తున్నాయా? మ్యాటర్ సీరియసేనా? సీరియసే కదా. అంటే నా ఫీలింగ్ నాకు ఉంటుంది కదా, నాలాగా మీరు కూడా మీ హృదయాలు స్పందిస్తున్నాయా, లేకపోతే మీరు ఏమైనా ఇబ్బందిగా ఫీల్ అవుతారా? టచ్ చేశాలే, లైన్లో ఉన్నారుగా. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు బైబిల్లో దేన్ని బట్టి సంతోషిస్తాడో రాయించాడు. సమూయేలు గ్రంథంలో ఒకడు సమీపించి బలి అర్పించడం కాదు, కానీ నా మాటను వినటాన్ని బట్టి నేను సంతోషిస్తాను అన్నాడు. కీర్తనల గ్రంథంలో గుర్రముల నరుల బలమునందు ఆయన ఆనందించడు, కానీ కృపను వేడుకునే వారి విషయంలో ఆయన సంతోషిస్తాడని రాయించాడు, ఆనందిస్తాడని రాయించాడు కీర్తనాల్లో. ఈ రెండింటితో పాటు ఇంకో మాట కూడా రాయించాడు. అది ఎక్కడుందో పట్టుకుంటే గ్రేటే. మీరు మీలో మంచి సీనియర్స్ ఉన్నారు, పట్టుకుంటారని నా నమ్మకం. యెహోవానగు నన్ను ఒకడు పరిశీలనగా తెలుసుకున్నటను బట్టి నేను సంతోషిస్తానని రాయించాడు. బైబిల్లో ఒక చోట రాయించాడు. పట్టుకుంటే గ్రేటే మీరు. ఒకడు యెహోవానగు నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టి నేను సంతోషించువాడనై ఉన్నాను అన్నాడు. అట్టి వారిలో నేను ఆనందించువాడనై ఉన్నానని రాయించాడు. తీయగలిగితే గ్రేటే. మరి మూడంకెలు లెక్క పెడతా. 1, పెద్దగా చెప్పమే.
యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయం 24వ వచనం.
చదువు.
అతిశయించువాడు దేవుని బట్టి అతిశయింపవలెననగా భూమి మీద కృపచూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకుంటును బట్టియే అతిశయింపవలెను.
ఆహా,
అట్టి వాటిలో నేను ఆనందించువాడనని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దామా? మనం వెతకవలసిన మూడవది, మొదటిది యేసుని, రెండవది ఆయన ప్రసన్నతని, ఆయన సన్నిధిలో ధ్యానాన్ని అన్నాను కదా, ఆ ధ్యానం అనే దానిలో ఇది లింక్ అయింది ఈ మాట. ఏమండి, మనం ఎవరినన్నా బాగా లవ్ చేస్తున్నాం అనుకో, ఎవరినన్నా మనం బాగా ప్రేమిస్తున్నాం అనుకో, వినండి, లవ్ అనగానే మళ్ళీ దరిద్రపు ఆలోచనకి వెళ్ళబాకండి. అంటే ప్రేమిస్తున్నాం అనుకో, ఎవరినన్నా మనం బాగా ప్రేమిస్తున్నాం అనుకో, ఆ ప్రేమించే వ్యక్తిని గురించి బాగా తెలుసుకోవడానికి ఇష్టపడతాం మనం. ఆ వ్యక్తి యొక్క ఇష్టాలు, టేస్టులు, రుచులు, అభిరుచులు, ఆనందాలు, సంతోషాలు తెలుసుకోవడానికి ఇష్టపడతాం, ఇష్టపడమా? చెప్పరేమండి. కొంతమంది నా ఆత్మీయ బిడ్డలు నన్ను ప్రేమించే వాళ్ళు ఉన్నారు, చాలా ప్రేమిస్తారు. దేవుని కృప. వాళ్ళు ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. నేను వేసుకునే వస్త్రం దగ్గర నుంచి, నేను తినే తిండి దగ్గర నుంచి, నేను వాడే ఖర్చు దగ్గర నుంచి వాళ్ళు ఎత్తుక్కుంటూ ఉంటారు. శాలే మనకి ఏ కూర అంటే ఇష్టం? ఆడపిల్లలకి పాపం మాకు నైపుణ్యం అంతా కూరలోనే ఉంటుంది కదా. శాలెమన్నకి ఏ కూర అంటే ఇష్టం? స్వీట్స్లో శాలెమన్నకి ఏదంటే ఇష్టం? అలాగా నన్ను ప్రేమించే నా ఆత్మీయ బిడ్డలు నా ఇష్టాయిష్టాలు తెలుసుకోవడానికి ఇష్టపడతారు. అవునా? అలాంటి నాకు తెలిసినప్పుడు నవ్వుకుంటాను, నేను నవ్వుకుంటాను. సరే, కించిత్ సంతోషం ఉంటుంది నాకు, నా బిడ్డలు నా గురించి పరిశీలిస్తున్నారు అని. ఒక మనిషిగా నేనే ఆనందపడితే, ఆయనను ప్రేమిస్తూ ఆయన గుణగణాలని, ఆయన వ్యక్తిత్వ సౌందర్యాన్ని, ఆయన ఆలోచన విధానాన్ని, ఆయన కదలికల్ని మనం ధ్యానిస్తున్నప్పుడు, వాటిని పరిశీలిస్తున్నప్పుడు ఎంత సంతోషపడతాడో తెలుసా? ఎంత సంతోషపడతాడో తెలుసా? దేవునికి స్తోత్రం కలుగును గాక. దావీదు దగ్గర ఉన్నది అదే, దావీదు దగ్గర ఉన్నది అదే. చిన్న ప్రాయం నుంచి మళ్ళా ఇప్పుడు చిన్న చిన్న వయసు వాళ్ళని చూడండి, ఆ దేవుని దగ్గరకు వచ్చి కూర్చోవాలంటే ఆడికి బోరు.
అందుకే ఆడు బతుకంతా బోరైపోయింది. కానీ కొంతమంది పిల్లలు ఉన్నారు, చిన్న చిన్న వయసు వాళ్ళే. స్తోత్రాలు చెప్పండి అందరూ గట్టిగా గట్టిగా చెప్పండి. చిన్న చిన్న వయసు పిల్లలే ఉన్నారు. వాళ్ళ హృదయాల్లో దేవుని పట్ల ఆశ. దావీదులీళ్ళు. దావీదు మైండ్ ఏంటో తెలుసా? చిన్నప్పటి నుంచి వాళ్ళ అమ్మ చెప్పినప్పుడు దేవుని మాటలు విన్నాడు. పొలంలో కూర్చొని ఆ సంగతులన్నీ ధ్యానిస్తూ ఉంటాడు. మైండ్ ఎప్పుడు కూడా నా దేవుడు ఏమనుకుంటున్నాడో, నా దేవుడు ఇప్పుడు ఎలా చేస్తాడో, నా దేవుడు ఎలా కదులుతాడో, నా దేవుడు ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నాడో అని మైండ్ అంతా ఆయన గురించి తెలుసుకోవటం, ఆయన గురించి ఆలోచించటం, ఆయన ఏం చేస్తే ఇష్టపడతాడో వెతుక్కోవటం, వాటిని చేయటానికి ట్రై చేయటం. ఇక ఎనీ టైం ఇదే, చిన్నప్పటి నుంచి అంతే. అలాగ దేవుణ్ణి ప్రేమించి దేవుని కదలికల్ని, దేవుని ఆలోచనలని, దేవుని ప్రసన్నతని వెతికిన వాడు సామాన్యుడిగా ఉన్నాడా, అగ్రగణ్యుడయ్యాడా? పెద్దగా చెప్పండి, ఎలాంటోడయ్యాడు? యోధుడయ్యాడు. అతని గురించి ఏం రాస్తుందో తెలుసా? వాస్తవంగా గొర్రెలు కాసేవాడని రాస్తుంది స్టార్టింగ్లో. కానీ సౌలు దగ్గర సౌలు పరిచారకుడు ఏం చెబుతాడో తెలుసా? అతడు రూపసి, సితారా చమత్కారంగా వాయించగలవాడు, శూరుడు, యుద్ధశాలి, వీటన్నిటితో పాటు యెహోవా వానికి తోడుగా ఉన్నాడు అని చెప్తాడు.